ఓం శ్రీ మాత్రే నమః. శ్రావణ మాసం మంగళగౌరి బుట్టవాయనం పూజ అమ్మవారి పాట. శ్రావణ మంగళ గౌరీ త్రిపుర సుందరి శుభములను వసగేటి పార్వతి పరమేశ్వరి. శ్రావణ మంగళ గౌరి త్రిపుర సుందరి శుభములను వసగేటి పార్వతి పరమేశ్వరి, పార్వతి పరమేశ్వరి. హిమపుత్రి శైలపుత్రి శ్రీ గాయత్రి వమ్మ, హిమపుత్రి శైలపుత్రి శ్రీ గాయత్రి వమ్మ, హర హర మహదేవుని అర్ధాంగి వినీవమ్మ, హర హర మహదేవుని అర్ధాంగి వినీవమ్మ. శ్రావణ మంగళ గౌరి శ్రీ త్రిపుర సుందరి శుభములను వసగేటి పార్వతి పరమేశ్వరి, పార్వతి పరమేశ్వరి. 14 భువనాలను పాలించేవమ్మ, 14 భువనాలను పాలించేవమ్మ, పసుపు కుంకుమ ఎట్టి పూజించేమమ్మ, పసుపు కుంకుమ పెట్టి పూజించేమమ్మ. శ్రావణ మంగళ గౌరి త్రిపుర సుందరి శుభములను వసగేటి పార్వతి పరమేశ్వరి, పార్వతి పరమేశ్వరి. మహాలక్ష్మి మహాదేవి మాతా మహేశ్వరి, మహాలక్ష్మి మహాదేవి మాతా మహేశ్వరి, మణిదీపవాసిని లలితా త్రిపుర సుందరి, మణిదీపవాసిని లలితా పరమేశ్వరి. శ్రావణ మంగళ గౌరి త్రిపుర సుందరి శుభములను వసగేటి పార్వతి పరమేశ్వరి, పార్వతి పరమేశ్వరి. సర్వేశ్వరి సర్వమయి సర్వశక్తి స్వరూపిణి, సర్వేశ్వరి సర్వమయి సర్వశక్తి స్వరూపిణి, సర్వమంగళకారిణి సౌభాగ్యదాయిని, సర్వమంగళకారిణి సౌభాగ్యదాయిని. శ్రావణ మంగళ గౌరి త్రిపుర సుందరి శుభములను వసగేటి పార్వతి పరమేశ్వరి, శుభములను వసగేటి పార్వతి పరమేశ్వరి, పార్వతి పరమేశ్వరి. మంగళ గౌరికి శ్రీమతులు ఇయ్యరే మంగళహారతులు, మంగళగౌరికి శ్రీమతులు ఈయరె మంగళహారతులు. ఐదు ప్రాణముల ఐదవతనము పసుపు కుంకుమ పడతికి సిరులు. సిగలో పువ్వులు నగలంట కనుల కాటుకే కలదంట. చేతికి గాజులు విలువంట నొసటి కుంకుమే బ్రతుకంట, నొసటి కుంకుమే బ్రతుకంట. మంగళగౌరికి శ్రీమతులు ఈయరె మంగళహారతులు. ఇల్లు ఉన్నదే గృహలక్ష్మి, తల్లి అయినదే సంతానలక్ష్మి. మగడనీయవే మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళగౌరికి శ్రీమతులు ఈయరె మంగళహారతులు. సతి నెడబాటు పతులంట పచ్చని తల్లులు పార్వతులెం. ప్రతి సన్నిధిలో కన్ను మూసిన హారని కుంకుమహారతులేం. మంగళగౌరికి శ్రీమతులు ఈయరె మంగళహారతులు. శ్రీలలిత.